అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ పైన మీకు స్క్రీన్ మీద ఏదైతే ఒక మెసేజ్ కనపడుతుందో, బుర్ఖాపై నిషేధం, యూనివర్సల్ ఇంజనీరింగ్ కళాశాల షేర్చెర్ల గుంటూరులో నేటి నుండి బుర్ఖాను నిషేధిస్తున్నట్టు ముస్లిం యువతలు బుర్ఖా ధరించి కళాశాలకు వస్తే బుర్ఖాను తొలగిస్తామని సర్క్యులర్ జారీ చేసినది. ఇది ముస్లిం జాతి సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి. ముస్లిం యువత మేలుకో, నీ అక్క చెల్లెల్ని రక్షించుకో, వెంటనే ఈ దిక్కుమాలిన కళాశాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి అని చెప్పి ఈ యొక్క మెసేజ్ చాలా రోజుల నుంచి హల్చల్ చేస్తుందండి. చాలా రోజుల నుంచి అంటే ఒక నెలకు ముందు నేను చూశానేమో, ఒక ఇరవై రోజులు అవుతుంది. మళ్ళీ మళ్ళీ అదే మళ్ళీ అదే మళ్ళీ అదే ఆ మెసేజ్ని మొత్తం మారుమారు రిపీట్ పంపుతున్నారనమాట. కానీ నేను ఇవాళ గుంటూరులోనే నాకు తెలిసినటువంటి సహోదరులు అంటే వాళ్ళది అడిగా నేను, బై ఏంటి అసలు విషయం, ఇది ఏంటి ఇలా మారుమారు మెసేజ్ వస్తుంది ఏంటని చెప్పంటే, ఇది ఫేక్ న్యూస్ అఫ్రోజ్ భాయ్, కావాలంటే మీకు అక్కడ ఆ కళాశాల యొక్క యాజమాన్యం మాట్లాడినటువంటి వీడియో కూడా పంపుతాను, వాళ్ళు మాట్లాడిందని చెప్పి వారు నాకు పంపినటువంటి వీడియో ఆధారాన్ని ఈ మెసేజ్ మారుమారు అందరికీ షేర్ చేయడం మంచిది కాదనే ఉద్దేశం మీద నేను ఈ యొక్క వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఈ వీడియోని చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఆ యొక్క కళాశాలలో బుర్ఖా నిషేధించడం కానీ లేకపోతే వేసుకు రాకూడదనేటువంటి ఆజ్ఞలు జారీ చేయడం కానీ ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ కళాశాలలో చెప్పడం జరగలేదు. ఇవన్నీ కూడా ఎవరో తయారు చేశారు, ఎవరో ఇది పంపారు, పోనీ పంపితే పంపారు, అది మనమన్నా తెలుసుకుని వేరే వాళ్ళకి పంపాలి కదా. ఒక మాట షేర్ చేసేటప్పుడు, ఒక పోస్ట్ మనం ఇతరులకి పంపేటప్పుడు ఒక్క ఐదు సెకండ్లను ఆలోచించాలి కదా, ఇది నిజమా అబద్ధమా. అలా కాకుండా మేలుకో, పడుకుండిపోయి ఉన్నారో మీరందరూ కూడా మేలుకోగా మెలకుగా ఉండండి, లెగిసిపోండి, నిద్ర నుంచి మేలుకోండి అని చెప్పేసి ఎవరి ఎవరిని డిస్టర్బ్ చేద్దామని భయ్ ఇలాంటి మెసేజ్లు పెట్టడం. దయచేసి ఇలాంటి మెసేజ్లు ఏ మెసేజ్లకైతే మనకి పూర్తిగా తెలీదో అలాంటి మెసేజ్లు మీరు కూడా చూడకండి, నాకు కూడా పంపకండి భయ్. ఈ మెసేజ్లు అన్నీ చూడలేకపోతున్నాను, వాటికి నేను అన్నీ కూడా జవాబులు ఇవ్వలేకపోతున్నాను. దానికోసమే ఇలాంటి మెసేజ్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం షేర్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అలాగే మనం కూడా వీటిని సపోర్ట్ చేయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ కాదు. ఇవి పూర్తిగా మనం తెలుసుకొని అప్పుడు మనం వాటి గురించి ఒక నిశ్చయానికి రావాలి, ఒక ఆలోచనకి రావాలన్నమాట. అల్లా తబారక్ తఆలా ఇలాంటి ఫేక్ న్యూస్ నుంచి అల్లా మనందరినీ రక్షించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నేను ఈ వీడియో మీకు ఈ యొక్క ఈ ఛానల్లో, అంటే నా యొక్క ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ ఇది అప్లోడ్ చేశాను. మీరు కావాలంటే ఆ యాజమాన్యం మాట్లాడినటువంటి మాటలు మీరు దీంట్లో వినొచ్చు ఈ వీడియోలో. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.
Universal College of Engineering and College principal గా నేను మా కాలేజీపై వచ్చే దుష్ప్రచారాన్ని అబద్ధము, అది దుష్ప్రచారము అని చెప్పడానికి మేము ఈ వీడియో పెడుతున్నామండి. దయచేసి మా కాలేజీపై వచ్చే వదంతులు నమ్మొద్దండి. బురకాపై నిషేధం అనేది ఆ విషయాలు నిజానిజాలు మీకు తెలియటానికి మా కాలేజీలో పనిచేస్తున్న ముస్లిం లేడీ ఫ్యాకల్టీ, ముస్లిం విద్యార్థులను పిలిపించామండి. వాళ్ళతో కొంచెం వాళ్ళు చెప్పేది కూడా మీరు విని ఏది నిజం అనేది ఒకసారి తెలుసుకోండి.
अस्सलाम वालेकुम, मेरा नाम तस्लीमा, मैं यहाँ स्टाफ के नाते काम करती हूँ, मैं सिविल डिपार्टमेंट से हूँ। ये सब भी रूमर्स है, हम ना कोई से क्या भी फोर्स करना नहीं, रिस्ट्रिक्शंस नहीं है। हम लोग बुरखा डाल लेते रोज़ भी, हमें नमाज़ पढ़ लेने भी ये लोग हम लोग को इजाज़त देते हैं फ्राइडे फ्राइडे। सो ये सब भी रूमर्स ही है। सो इसके सब भी इसके सब भी आगे बढ़ाओ ना।
अस्सलाम वालेकुम, मेरा नाम Shahida, first year B Tech and C S C department. इसमें क्या क्या है, इसमें बुर्का डालें तो क्या करते, हमें तुम्हारे रूमर से क्रिएट करना को एंड इसमें यहाँ क्या भी होता है, रेस्ट्रिक्शन से क्या भी नहीं है। तुम्हें नमाज पढ़ लेने वास्ते भी टाइम है, यहाँ हमारा टाइम भी देते हैं। Thank you.
अस्सलाम वालेकुम, मेरा नाम परवीन, मैं एम बी ए डिपार्टमेंट, मैं स्टाफ हूँ। बुरखा डाल लेने का इजाज़त है या बुरखे पे को, कोई भी मजबूरी नहीं है। आराम से हम नमाज़ पढ़ लेने जुम्मे के दिन परमिशन देते हैं, आफ्टरनून पूरे जना को अच्छे फैसिलिटीज़ देते हैं। मॉर्निंग टू इवनिंग बुरखे में रहे तो भी क्या भी कहते नहीं, स्टूडेंट्स रहते हमें भी रहते मॉर्निंग टू इवनिंग बुरखे में, हमारे पे कोई भी इंजाम लगाना को ये झूठे अखबार पहलाना को। अस्सलाम।
ముబీనా
अस्सलाम वालेकुम, मेरा नाम रुबीना, मैं ई सी डिपार्टमेंट फर्स्ट ईयर।
పెద్దగా
हमको मैं, मैं डेली बुरखा डालने का आती हूँ। हमारा क्या प्रॉब्लम नहीं है, हमारा कौन भी फोर्स करना नहीं बुरखा काड़ो को। हमारा क्या इसके पूरे रोमिंग बहुत फेक रूमर्स, ये सब भी फेक न्यूज़।
रूमर्स। अस्सलाम वालेकुम, मेरा नाम मुबीना, मैं ई सी डिपार्टमेंट में लेडी फैकल्टी जैसे काम करती हूँ या यूनिवर्सल कॉलेज में ही। हमें सब भी बुरखा में रहते, हाँ, कोई भी रिस्ट्रिक्शन नहीं करते तुम्हें बुरखे में नहीं रहना ऐसा बोल के। इवन लेडीज़ फैकल्टी को भी नमाज़ पढ़ते का बोलते सेपरेट से एक रूम भी एलोकेट करते, वहाँ नमाज़ पढ़ते रहे जा। कोई सा भी रेस्ट्रिक्शंस का था सो मुसलमाना को कोई सा भी नहीं है, इवन गर्ल्स को भी नहीं है, बॉयज़ को भी नहीं है। बॉयज़ को भी इजाज़त देते नमाज के लिए। को इसके फेक न्यूज़ माने कोई भी फॉरवर्ड करना नको।
దయచేసి ఇటువంటి వదంతులు నమ్మొద్దండి. కాలేజీ అంటే గిట్టని వారు ఎవరో ఇటువంటి వదంతులు ప్రచారం చేస్తున్నారు. మీరు ఇటువంటి పోస్ట్ షేర్ చేసే ముందు ఏది నిజమో ఏది అబద్ధం అనేది ఒకసారి తెలుసుకోండి. దయచేసి మా కాలేజీకి వ్యతిరేకంగా ఉన్న ఈ దుష్ప్రచారాన్ని ఆపండి. Thank you.